కూర్చోటి.
అయ్యా కుర్చీ అంటే ఒకటి ఏంటి బావా?
అయ్యగారు.
సౌండ్ పెట్టాను.
Hello hello
Hello hello hello
hello hello. అయ్యగారు ఏడి ఎటు వెళ్ళిపోయాడు? ఇంకా రాలేదు. అదే పడుకున్న ఆయన వచ్చేసరికి నిన్న పొద్దున్న నుంచి ఓ చిరాకు వచ్చేది ఇంట్లో.
రే రంగా రంగా రే ఏడి పొద్దు నుంచి కనబడలే, అసలు పనికి వచ్చాడు రాలేదా ఏంటి ఏం లేదు. రే రంగా
అయ్యారండి, అయ్యారండి, అయ్యారు చెప్పండి.
రే ఏం చేస్తున్నారా?
నేను శుభ్రం చేస్తానండి, శుభ్రం చేస్తానండి అయ్యారండి.
పిల్లలు పలకవేంట్రా బాబు? మనలో మనకు అబద్ధాలు ఎందుకని నిజం చెప్పు, ఏం చేస్తున్నావు?
నేను నిజంగా శుభ్రం చేస్తానండి. ఆ సంగతి ఏంటండి అయినా బాబు
సరే ఏం చేసి ఇప్పుడు చెప్పు.
శుభ్రం చేస్తానండి. మీరు వచ్చిన తర్వాత కూడా చూసారు కదండి ఎంత శుభ్రంగా ఉంది. అదిగోండి,
అయ్యో బాగా శుభ్రం చేశారు, అసలు చేసి చేయకపోయినా చేసినట్టే ఉండాలి కానీ.
మీరు అలాగే అనుకుంటారండి బాబు. ఊరికనే
మరి నీ కళ్ళు ఏంటి ఎలా ఉన్నాయి ఇప్పుడు పడుకుని లేచినట్టు?
పడుకుంటామా అండి? అసలు మీరు నా మాట మీద నమ్మకం ఏంటండి బాబు మీకు? నాలుగు రోజులు పండగ వచ్చింది కదండి, నాలుగు రోజుల నుంచి నిద్ర లేక ఊగని ఇల్లంతా శుభ్రం చేసి పెడతంటే నిద్ర లేకుండా శుభ్రం చేస్తానండి ఓ మీకోసం.
ఓహో మంతా శుభ్రం చేసినట్టే ఉందిలే.
చూడండి ఇక్కడ ఏం లేదు.
బాగానే చేసావు, బాగా చేసావు.
అలాగేనండి, అలాగేనండి.
సర్లే చేసినట్టు ఉందిలే కానీ నేను అలా పంచాయతీ కాడికి వెళ్ళి వస్తాను, ఏ పని ఉందంట. నువ్వు పండగ కదా, ఇల్లు మొత్తం శుభ్రం చేసి నీట్గా పెట్టు ఎక్కడే అక్కడ.
మేము చూసుకుంటాం కదండి, మీరు వెళ్ళొచ్చేలాగా మీ ఇల్లు ఇల్లు చూసుకుంటున్నాం.
ఊరు బాబు మీ ఇల్లు చూసుకోవద్దు కానీ పనుల్లో చూసుకోరా బాబు.
చూడండి, నేను చూసుకుంటానండి, మీరు వెళ్ళండి.
ముందు మాదంటారు తర్వాత మమ్మల్ని బయట పెట్టేస్తారు కానీ.
అయ్యండి అదే మరి మర్చిపోయినా,
చెప్పు ఏంటి ఏంట్రా చెప్పురా.
అదే జీతం గురించి.
జీతమా? పోయిన సంవత్సరమే కదరా తీసుకున్నావా?
ఇప్పుడు నా చిన్నప్పుడు ఇచ్చారండి మొదలు కట్టినప్పుడు, నేను పెద్ద మనిషి అయిపోయినప్పుడే
అయ్యి బాబు నువ్వు పెద్ద మనిషి,
అయిపోయాను. నేను పెద్దగా
నువ్వు పెద్ద మనిషి కాదురా, పెద్దోడు అయ్యరా. పెద్ద మనిషి అయితే మళ్ళీ మాకే వచ్చి అదంతా మేము భరించాలి వద్దు. కానీ
అలాగని కదండి బాబు, ఇక్కడ పిల్లం పెట్టుకున్నారు కదా.
ఇప్పుడు ఏంటి పండగ వస్తుంది, కొత్త చీపులు కొనుక్కుంటే డబ్బులు ఏమైనా కావాలండి చెప్పు.
ఇగో తింగరాడు
ఏంట్రా?
అలా కదండి, మీరు మంచిదని చెప్తున్నానండి.
సర్లే జీతం చూద్దాం ఓ నాలుగు రోజుల్లో మనకి.
విషయం ఏంటంటే కదా, మా ఆవిడకి పక్కింటి ఆవిడకి గొడవ అయిందంట.
ఏరా ఏమైంది
చీర కోసం కొట్టుకుంటుందండి బాబు.
బాబోయ్?
అయితే అక్కడ చీర కొనమంటుంది.
మరి డబ్బులు కావాలా?
డబ్బులు కావాలండి, మీరే తీసి పెట్టాలండి. ఏదైనా
సరే చూద్దాంలే, డబ్బులు చూద్దాం రెండు రోజుల్లో.
కొంచెం జాగ్రత్తగా ఉండండి.
సర్లే కానీ ముందు పని చూడు, డబ్బులు జీతం సంగతి తర్వాత పని చూడు, మేము మళ్ళీ వస్తాం.
అయ్యారండి. నేను చూసుకుంటాను కదా, మీరు వెళ్ళండి, నేను చూసుకుంటాను. ఓకేనండి. పోయాడా? ఓకే.
రే రంగా, రే రంగా,
అయ్యో
ఇప్పుడు కూడా ఏంట్రా పిలుస్తుంటే పలకకుండా?
అయ్యే కదండి, శుభ్రం చేస్తున్నాను కదండి. మీరు ఏంటండి ఊగని అప్రోచ్ చేయదు?
సర్లే కానీ పంచాయతీ కాడికి వెళ్ళాను రా.
ఎక్కడికి వెళ్ళారండి? ఎందుకే పంచాయతీ కాడికా? ఇంట్లో పంచాయతీ చూడు కానీ ఊళ్ళో పంచాయతీ కానీ చూస్తారు ఈయన. చెప్పండి.
సర్లే కానీ పంచాయతీ కాడికి వెళ్ళాను, వస్తుంటే అది ఏదో దారిలో పది ఇంటి కాడ ఏ టార్లో టార్లు ఎట్టేసారు ఏంటి?
అయ్యారు కాదండి, ఆయన పుట్టాడు కదండి, ఆయనండి గొప్పడు.
ఎవర్రా గొప్పడా? మనోరేనా?
అంటే మన వదన కాదు కదండి, పెద్దలు
అవునా?
ఎక్కడెక్కడ ఉండండి, ఎక్కడో ఉంటాడు ఆయన.
మరి టార్లు ఎట్టేసారు ఏంటి టార్లో?
ఆయన పుట్టాడు కదండి, ఆయన గుర్తుగా పెట్టుకున్నదంట.
ఓహో, ఆయన కూడా మళ్ళీ ఎలక్షన్లో పోటీ చేస్తున్నారు అనుకుంటా. ఆయన గుర్తు నక్షత్రం గుర్తా?
అంతే అడగ అంతే.
బాగానే ఉంది. సరే మరి గొప్పడు అంటున్నాం, మనం ఎలక్షన్లో పోటీ చేస్తున్నాం నీట్గా.
కదండి.
ఒకసారి ఆయన మన ఇంటికి పిలిస్తే బాగుంటుందా, మనం ఆయన దగ్గరికి వెళ్తే బాగుంటుందా?
అమ్మో, మీరు అంత రిస్క్ చేయకండి. మనం ఆయన దగ్గరికి వెళ్ళామంటే మళ్ళీ సెలవు
అవునా? సరే ఆయన మన ఇంటికి పిలుద్దాంలే.
మనమే పిలుద్దామండి.
సరే మరి ఒకసారి నెంబర్ మాట్లాడదాం.
ఏమైంది
అదేట్రా గొప్పడు అంటున్నావు నెంబరు,
అలాంటి ఏమి ఉండవండి.
గొప్పడు అంటే నెంబర్ లేకపోతే ఏంట్రా బాబా?
ఆయన పెద్ద కోటీశ్వరుడు అండి చుట్టుపక్కల.
ఆహా, మరి గొప్పడు అంటే ఒకసారి నెంబర్ ఇస్తే మరి పిలుద్దాం మన ఇంటికి. పండగ కదా, ఒకసారి మనతో ఫోటో దిగాడు అనుకో, ఎలక్షన్లో పోటీ చేస్తున్నాం, నీట్గా మనకు వైరల్ అవుతాం, మన ఎలక్షన్లో ఓట్లన్నీ మనకు గుద్దేస్తారు.
గుర్తెత్తదండి. తర్వాత విషయం
మరి ఆయన రావాలి, పిలవాలి, నెంబర్.
నెంబర్ లేదండి, ఆయనకి అలా ఫోనే లేదండి బాబు.
నిజమరా బాబు, గొప్ప గొప్ప వాళ్ళందరి మధ్యన ఫోన్లు వాడడం మానే లేని వాళ్ళందరూ వాడేస్తున్నారు కదా, ఇగో ఏమో.
మీరు కూడా అంతే కదండి. అంతేనండి.
సరే మరి ఇప్పుడు ఆయన రావాలి ఎలాగా మనకి?
అంటే రావాలంటే ఒక ప్రాసెస్ ఉందండి.
అవునా? ఏం చేయాలి చెప్పు, రికమెండేషన్ చేయించాలా చెప్పు? ఎమ్మెల్యే గారు చేయించమంటావా?
కాదండి కాదండి.
ఇక్కడ ఏం చేయించుతా? ఎంపీ గారు చేయించమంటావా?
అమ్మో, మీరు అసలు ఏంకి వెళ్ళొద్దు, ఆయన రాలండి బాబోయ్.
అయినా రాడా? సరే ప్రధానమంత్రి చేయించమంటావా?
మీరు ఏంటండి సీమను మర్చిపోయిన మధ్యలో
వీళ్ళ ముగ్గురు కాకపోతే ట్రంప్ని పిలిపించమంటావా అమెరికా నుంచి? చెప్పు పిలిపిద్దాం.
బాబోయ్, మీరు ఏంటండి?
ఒరే ట్రంప్కి నేను దగ్గర రా, మొన్న టీవీలో హాయ్ చెప్తే హాయ్ చెప్తే ఓ అన్నాడు ట్రంప్. చెప్పు పిలిపించమంటావా? రికమెండేషన్ ఎవరితో కావాలంటే అది చేయించేద్దాం, రికమెండేషన్ కావాలి చెప్పు.
ఫస్ట్ ఏంటి ఫస్ట్ ఏంటంటే
నువ్వు ఆయన రావాలి ఇప్పుడు, నేను ఫిక్స్ అయిపోయినా ఆయన రావాలి అంతే, ఏం చేయాలి చెప్పు.
మీరు ఫిక్స్ అయిపోయిందంటారు.
అయిపోయిన అంతే.
ఫస్ట్ ఏంటంటే మీరు ఫిక్స్ అయిన రాదు.
ఒరే ఏంటి అంత మాట అన్నా?
రాడండి.
మన రేంజ్ మన గురించి చెప్పుకోవాలి తెలుసా ఆయనకి?
నేను చెప్పింది ఆయన ఎక్కడ మనం ఎక్కడండి?
ఆయన రా
నేను ఎలా చెప్తాను? మా ఇంటి పక్క చుట్టం అనుకున్నదండి నువ్వు చెప్తే
మరి ఆయన రాడంటున్నా ఎలాగా? మనకి ఇప్పుడు కావాలి.
కావాలంటారా? తప్పదంటారా?
తప్పదు. ఏం చేస్తే వస్తాడు చెప్పు.
అంటే మీకు కొంచెం రిస్క్ చేస్తూ ఉంటుంది.
ఎంత రిస్క్ అయినా పర్లేదు చెప్పు. ఆయన రావాలంటే మనం ఏదైనా చేసేస్తాం. ఆయన రావాలి, ఫోటో దిగాలి, మన ఎలక్షన్లో గెలవాలి అంతే.
ఏదైనా చేస్తారా?
ఏదైనా చేసేస్తాం చెప్పు, ఏదైనా చేసేస్తాం చెప్పు.
ఏదైనా చేస్తారా? ఎంతకింత దిగతారా అంటే ఏం కదండి, ప్రార్థన చేయండి.
చెప్పు నువ్వు చెప్పు, ఏం చేయాలి చెప్పు, చెప్పు ఏం చేయాలి చెప్పు.
ఓయ్ ఓయ్ అయ్యారండి అయ్యారండి సారీ అయ్యారండి, ప్రార్థన చేయాలండి.
ఏమన్నావు ఏమన్నావు? ఏంట్రా ప్రార్థన చేయమని మతం మార్చేస్తాం ఏంటి?
అమ్మ బాబు అలాగంటారండి బాబు.
మరి ఏం చేయాలి చెప్పు.
మరి మీకు కావాలంటే మీ ఫోటో కావద్దా?
కావాలి,
ఆయనతో అదే మరి ఏంటది సెలబ్రిటీ అవ్వాలి కదా.
సెలబ్రిటీ అవ్వాలి, అవ్వాలి.
అవ్వాలంటే మీరు ప్రార్థన చేయాలి,
వేరే ఆప్షన్ లేదా?
తప్పదండి. మీరు సీఎం అవ్వాలనుకుంటారా?
అవ్వాలి.
మీరు అవ్వాలనుకుంటే ఖచ్చితంగా ఆయన రావాల్సిందే. ఆయన రావాలంటే మీరు ప్రార్థన చేయాల్సిందే. మరి ఏం చేస్తారు? మీ ఇష్టం.
ఏమో ఆయన ఎవరో గొప్పరంట. ఆయన వస్తే కానీ మనకి ఇక్కడ ఏం పని జరగదు. మనం ఏమో ఎలక్షన్లో పోటీ చేస్తున్నాం, ఆయన వచ్చి మనతో ఫోటో దిగితే కానీ లైన్ అవ్వదు, ఓట్లు పడవు. ఏం చేయాలి? ఈడేమో ప్రార్థన చేస్తే కానీ రాడంటున్నారు ఆయన. సర్లే సరే ప్రార్థన చేద్దాం, ఏం కాదు. రే రంగా, నేను ప్రార్థన చేస్తున్నాను, నువ్వు ఇంట్లో ఈ పనిలో ఏ చూడు కొంచెం.
మేము చూసుకుంటాం కదండి, మీరు ప్రార్థన చేసుకుంటాం.
అలాగే. అబ్బా. హలో, చ ఫోన్ కాదు కదా. యేసు బాబు, ఓ యేసు బాబు, నువ్వు గొప్పోడు అంట, మరి మాట అంటే మాట అంట. ఇదిగో మరి నువ్వు ప్రార్థన చేస్తే వస్తావంట. ఇక్కడ ఎలక్షన్లో పోటీ చేశాను, నువ్వు వచ్చి ఫోటో తీస్తే కానీ ఇక్కడ పని జరగదు. అసలు నువ్వు రాకపోతే ఏం జరగదు. నేను ఫిక్స్ అయిపోయాను. మరి నువ్వు ఎప్పుడు వస్తావో చెప్తే నీకు కారు ఏదైనా పంపిస్తాను అక్కడికి, డైరెక్ట్గా వచ్చేది కానీ మన ఇంటికి. ఇప్పుడు నీకు అడ్రస్ అడ్రస్ తెలియకపోతే మా ఇంటికి వచ్చేసి గొప్పోడంటే చెప్పు, ఎవడన్నా మన పేరు మన అడ్రస్ చెప్పేస్తారు వచ్చేది కానీ.
ఇదేంటి చాలాసేపు పెడుతుంది,
మరి నువ్వు ఎప్పుడు వస్తావో చెప్తే మేము అన్నీ సిద్ధం చేసుకుని లైన్లో ఉంటాం.
ఇది ప్రార్థన చేస్తాను, ఇంకేమైనా చేస్తాను లోనికి వెళ్ళి.
యేసుబాబు ఏంటి మాట్లాడరేంటి? యేసుబాబు,
నా కుమారుడా,
యేసుబాబు చెప్పు. హలో హలో,
ఈరో ఈరోజు నేను నీ యొద్దకు వస్తాను, నీ ఇంటికి వస్తాను. కాబట్టి నువ్వు సిద్ధముగా ఉండు, నన్ను చేర్చుకో.
అలాగే యేసుబాబు.
నేను వచ్చినప్పుడు నన్ను గుర్తించి నీ గృహంలో చేర్చుకో. నీ
చాలు చాలు, ఈ మాత్రం చాలు చాలు చాలు, ఇంకేమొద్దు. డైరెక్ట్ నువ్వు మా ఇంటికి వచ్చే నీకు భోజనాలు పెట్టేసి మొత్తం నేను మర్యాదగా చూసుకుని మన ఇద్దరం కూర్చొని మాట్లాడుకుందాం కొద్దిసేపు. డైరెక్ట్ నీకు ఏం చెప్పొద్దు, వచ్చే వచ్చే ఇంటికి వచ్చే.
బాబు ఎంత కొట్టేస్తున్నారు ఏంటండి?
సెట్ సెట్ అయిపోయింది. యేసుబాబు వస్తాను అన్నాడు, మన ఇంటికి వస్తాను అన్నాడు. అర్జెంట్గా అసలు రంగా ఎక్కడ చెప్పరు. రే రంగా, ప్రార్థన చేసిన రా లోపల నువ్వు అన్నట్టే.
ఓ ఎక్కడండి? చేయాలండి.
యేసుబాబు మనకి మాట్లాడాడు, మందు బాగానే మాట్లాడాడు. వస్తానన్నాడు, ఇంటికి వస్తానన్నాడు.
వస్తున్నాడా? మీరు మాట్లాడితే
వస్తానన్నాడు రా, నిజంగా చెప్పాడు. ఇప్పుడు మాట్లాడు మాట్లాడాడు
ఏమన్నారండి? ఏం మాట్లాడండి బాబు మీరు?
వస్తాడు ఈ రోజు వస్తున్నాడు, శివన వస్తానన్నాడు, వచ్చేస్తున్నాడు.
ఏమన్నాక బాబాయ్ టైం చాలా అవుతుంది కదా, నువ్వు ఏర్పాటు చేయాలి కదండి.
అవును అవును, ఈ లోపు నువ్వు ఏం చేస్తావు అంటే మన ఇంటి మర్యాదలు మన ఊరు మర్యాదలు తెలిసేలాగా ఈ ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో ఎన్నైతే వంటకాలు ఉన్నాయో మొత్తం అన్ని తెచ్చేసి వరుసగా పెట్టేసి ఆయనతో మనం ఫోటో దిగేసి ఎలక్షన్లో గెలిచేద్దాం రా.
మొత్తం గెలిచేద్దామండి.
గెలిచేద్దాం అంతే.
నేను మన పని పని మనిషి ఉంది కదా సుబ్బు, దాని దగ్గరికి వెళ్ళి వంట నుండి తీసుకొస్తాను, సరేనా?
సరే, ఆ పని మనిషి జాగ్రత్త, వంటలు అన్నీ జాగ్రత్త చూడు, నువ్వు దగ్గర నుండి చూసుకోవాలి నువ్వే.
చేస్తాను. పని మనిషి చేస్తుందండి, నేను చూసుకున్న దగ్గర ఉంది, మీరు వెళ్ళండి.
అలాగే. ఎందుకే ఏమేమి వంటలు చేస్తున్నావు? ఏమేమి వంటలు చేస్తున్నావు?
ఫస్ట్ ఏంటంటే ఏపుళ్ళు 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 అండి, రొయ్యలు ఏపుడి, చేపలు ఏపుడి, చికెన్ ఏపుడి, మటన్ ఏపుడి, మీకు ఏ ఏపుడు కావాలి చెప్పండి, నేను మొత్తం పెట్టించుకొస్తాను.
ఏ ఏ పిల్ల మొత్తం ఏడు మొత్తానికి ఆఖరికి నన్ను ఏపించేలా ఉన్నాడు.
అయ్యారండి, నేను వెళ్ళొస్తాను, నెక్స్ట్ చేతి మీకు మళ్ళీ.
రే ఈ కుర్చీలో అయ్యి సరిగ్గా పెట్టు, నేను బట్టలు మార్చుకుని వస్తాను.
నేను చూసుకున్నాను కదా, మీరు వెళ్ళండి.
ఆయన వచ్చేదాడు అంటే చూడు, గమ్ముండ్రా.
కదా
టైం అయిపోయింది, రెడీ అయ్యి వచ్చేసాం.
అయ్యారండి
రంగా చెప్పరా,
వంట మనిషి అదే పని అదేనండి, వంటలు బాగానే అంటున్నానండి.
బాగున్నాయా? వండిచ్చేసాం మొత్తం, అన్ని లైన్లోనే ఉన్నాయిగా.
సూపర్ అండి. ఆ చికెన్ ఎప్పుడు ఏదైతే ఉందో అది మాత్రం ఎక్సలెంట్ అండి. అలా చూద్దాం ఏంటండి, నా మొక్క తిని చూసాను.
చూసావా? ఇంకేమన్నా ఉందా? అయిపోయింది అందులో.
మీరు ఏంటండి కొద్ది అనుకున్నది ఏంటండి బాబు? మీకు ఎంత పని చేస్తానండి రా.
ఏమో ఏం చేసావు చూద్దాం. యేసుబాబు వచ్చిన తర్వాత ఆయనతో మాట్లాడి వంటలు అలాగా ఉన్నాయి, బాగోలేదు అన్నాడు, నేను పనులు తీసేస్తాను రే అసలు.
మీరు ఏంటంటే అంత మాట అంటారు ఏంటండి బాబు? సరే ఏంటి నన్ను కాదు దాన్ని అడగండి, నేను దాంతో మొత్తం మాట్లాడాను, వంటలు బాగా చేస్తానని చెప్పింది.
సరే చూద్దాం, అది చూద్దాం, అది చూద్దాం, నువ్వు ఎంత బాగా చేసావు చూద్దాం, కంగారు అడగా
ఓకే అయ్యి కదండి, ఏంటండి బాబు మీరు లేకపోతే ఏం చూద్దాం కదా అసలు మనం
చూద్దాం చూద్దాం ఎంతవరకు చేసావో, ఏం వంటలు చేసావో, ఏం జరిగిందో మొత్తం అంతా చూద్దాం.
అయ్యే కదండి, నేను చెప్పాను ఏపుడు.
అయ్యగారు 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 అయ్యగారు
రే రంగా, ఆడెవడొచ్చాడు చూడు.
ఓ బాబు, ఓయ్ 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 ఓ బాబు బాబు
అయ్యగారు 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 అయ్యగారు
ఒరే రే
ఆగు బాబు, ఓ బాబు ఆగు ఆగు
ఒరే నా డైలాగ్ ఉంది ఆగరే.
ఏ బాబు ఆగు. ఓయ్ మా అయ్యగారు కూడా డైలాగ్ ఉంది బాబు.
ఒరే నా డైలాగ్ చెప్తే ఆగు.
అయ్యగారండి ఏంటండి బాబు అయ్యగారు? ఓయ్ బాబు, ఓయ్ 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 బాబు,
ఒరే బాబు, ఈ స్కిట్లో నాకు డైలాగ్ ఉంది, ఆగరా ఒకసారి.
అమ్మమ్మ కోపం వచ్చేస్తుంది అయ్యగారు, కోపం వచ్చేస్తుంది.
ఈడ ఆగట్లేదురా బాబు. ఒరే ఆగమని చెప్పరా ఒకసారి, డైలాగ్ చెప్తాను.
అయ్యగారండి ఏ బాబు ఆగు బాబు, ఓయ్ ఓయ్
బాబు గారు మైక్ సౌండ్ అంటే తగ్గించండి మా గోళ. ఆ విధంగా ఇప్పుడు ఏంటి కనుక్కో, బాధ ఏంటి కనుక్కో.
ఏంటి నీ బాధ ఏంటి?
బాబు సౌండ్ ఏంటి అనుకుంది.
పని చేస్తుందండి అదే అయ్యి బాబు.
అయ్యగారు అయ్యగారు మీ వడ్డీ మళ్ళీ తిరిగి ఇచ్చేస్తాను అయ్యగారు.
ఏంటి నీ బాధ ఏంటి చెప్పు.
ఆ ఇంట్లో గిన్నెలు మీ పని వాళ్ళు వచ్చి ఇంట్లో గిన్నెలు మంచాలు రేగు డబ్బులు అన్ని గిరటేసేస్తున్నారు అయ్యగారు.
ఏంటి ఏస్తున్నారా
ఒక్కసారికి సారి ఎక్స్ప్లెయిన్ చేయండి అయ్యగారు, మీ మొత్తం వడ్డీతో మొత్తం తిరిగి ఇచ్చేస్తాను అయ్యగారు. అయ్యగారు
ఏంటంటే బాబు అయ్యగారు నేను కాదు, నేను పనుని కొంచెం రిచ్గా కనిపిస్తాను. ఆయన అడుగు.
రే రంగా ఏంటి ఏంటంటాడు బాధ?
అయ్యగారు అయ్యగారు మీరే సాయం చేయండి అయ్యగారు.
నేను చాలా పద్ధతిగా మాట్లాడుతానండి.
ఏంట్రా ఏం కావాలి నీకు చెప్పు.
అయ్యగారు అయ్యగారు మీ వడ్డీతో మొత్తం నలభై వేలు మొత్తం తిరిగి ఇచ్చేస్తాను అయ్యగారు. మొత్తం మీ మీ పని వాళ్ళు మొత్తం అందరూ వచ్చి నా ఇంట్లో గిన్నెలు మంచాలు మొత్తం అన్ని గిరట వేసేస్తున్నారు అయ్యగారు.
ఏ
మొత్తం అంతా మీ వడ్డీతో తిరిగి ఇచ్చేస్తాను అయ్యగారు. కొద్దిగా సాయం చేయండి అయ్యగారు. అయ్యగారు
అది అప్పు తీసుకున్నప్పుడు ఉండాలి. అప్పు తీసుకున్నప్పుడేమో కాళ్ళ మీద పడిపోతారు, కట్టేటప్పుడేమో ఏడు చేస్తే వదిలేస్తారు అనుకున్నారు ఏంటి?
అయ్యగారు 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 అయ్యగారు
వదిలేద్దాం కదండి.
అలాంటిది ఏం లేదు.
నేను ఏం చెప్పాను మీకు?
అయ్యగారు అయ్యగారు కొద్దిగా సాయం చేయండి
రే అని పంపించి అర్జెంటుగా,
నేను పంపిస్తానండి.
అయ్యగారు. అయ్యగారు అయ్యగారు
అని పంపించి వెళ్ళిపోమను.
ఏ బాబు వెళ్ళు
అయ్యగారు.
వద్దు వెళ్ళిపో వెళ్ళిపో అర్జెంటుగా వెళ్ళిపో నువ్వు.
వెళ్ళు కుదిరిగా చెప్పినప్పుడు వినాలి. అయ్యగారి దగ్గర అప్పు తీసుకున్నప్పుడు ఓకేనే
ఏట్రా పొద్దు పొద్దున్నే యేసుబాబు వస్తారు అనుకుంటే అందరూ వస్తున్నారా?
అందరూ వస్తున్నారండి బాబు. ఓకేనే.
ఏంటో
ఏంటండి
యేసుబాబు ఏ వస్తాడంటవా? యేసుబాబు నిజంగా
అయ్యగారండి ఏంటండి
యేసుబాబు వస్తాడంటవా?
ఆయన ఎందుకండి మీతో ఏం చెప్పాడు?
వస్తానని చెప్పాడు రా.
మరి ఇంకా డౌట్ ఏంటండి మీకు? వస్తానన్నా కదా, వస్తుందో ఎందుకు అనుమానం పడద్దు, ఖచ్చితంగా వస్తుందో.
వచ్చేస్తారంట కదా.
ఈ మధ్యలో ఒకసారి అడిగింది
సరే నువ్వు వెళ్ళి వంటలు ఎంతవరకు వచ్చినా ఒకసారి చూడు, ఏ పళ్ళు అన్నావు, ఏ ఏగిపోయినాయో మాడిపోయినాయో చూడు ఒకసారి వెళ్ళు.
అక్కడ వంట మనిషి పెట్టాను, సుబ్బు నెట్టాను, మీరు అటు భయపడద్దు.
వెళ్ళు చూడు. అలాగే
ఏనా సుబ్బు?
ఏడు వంటలు ఉన్నాయన్నాడు యేసుబాబు ఇప్పుడు వస్తాడో, టైం అయిపోతుంది.
అయ్యగారండి నేను అక్కడికి కొంచెం అదే ఏం కాదు, లింగ చేసిపోతుంది, ఎక్కేసుకుని వస్తుంది.
చెప్పరా.
చూడండి అయ్యగారు.
వచ్చేస్తున్నాడు వీడు, ఈ టైం అయిపోతుంది. అందరూ వచ్చున్నారు. యేసుబాబు వస్తే ఫోటో దిగి వెళ్ళిపోతాడు, ఇంకా రావట్లేదు. ఏంటో ఏం జరిగిద్దో అసలు. అసలు ఆ ప్రెసిడెంట్ గారు ఏంటిగా?
అవ్వ బాబు గారు, అయ్యగారు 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 అయ్యగారు
బాబు రే రంగా ఆగరా ఒకసారి ఆగు.
అయ్యగారు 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 సరే చేస్తున్నాను అయ్యగారు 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 అయ్యగారు
రే రే రంగా రంగా గారు రా రంగా రే ఆగు ఒకసారి. ఏంటి రే ఆడెవడో వచ్చాడు
అయ్యగారు
అయ్యగారు
చూడు.
నేను చూసుకుంటా అంటే లింగి జారిపోయింది కొంచెం లేట్ అయితే.
అయ్యగారు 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 అయ్యగారు
ఏంటి నీ బాధ ఏంటి?
సరే చేస్తున్నాను. పాత కొట్లు ఏమైనా ఉందండి? అయ్యగారు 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 అయ్యగారు
ఏంట్రా ఏంటంటే బాధ ఏంటి?
ఏంటి నీ బాధ అని చెప్పు.
రే ఏంటి ఏం కావాలి నీకు?
పాత కొట్లు ఏమన్నా పాత పాత కొట్లు పాత
అయ్యగారు నేను డీల్ చేస్తాను, మీరు కూర్చోండి, నేను చూసుకుంటాను ఊరిని.
అందరంటవా?
అయ్యగారు అయ్యగారు పాత కొట్లు ఏమన్నా ఉంటే ఏమన్నా సరే అయ్యారు అయ్యారు
ఏంటి నీ బాధ ఏంటి? పాత కొట్టు నన్ను అడుగుతావేంటి నువ్వు? మామూలుగా మనలో మన మాట చూడు, ఎవరు అందంగా ఉన్నారయ్యా? మామూలుగా ఇంటి పనున్న పేరుకే కానీ నీ చొక్కా అయిపోతుంది ఇల్లంతా. మళ్ళీ నువ్వు వచ్చి మనం కొట్లాడుతాం. సరే అడుగదో ఒక అర్థం ఉంది. ఫస్ట్ ఏంటంటే ఆయన కట్టికి పిసినాడు, కట్టికి పిసినాడు. మామూలుగా అన్నం తింటాడు అనుకో, ఎంగిలి చేత కాకం కొట్టు. ఒకవేళ ఆయన మెతుకుని ఎగిరిపోయింది అనుకో, కాకెక్కిపోతుంది కదా, ఆ మెతుకుని కూడా పోనివ్వడు. అంత పిసినాడు ఆయన. చిచ్చి ఆయన దగ్గర చేద్దాం నాకు సిగ్గయ్యా.
రే రంగా, ఏంటి అక్కడ బయట గొడవ ఏంటి?
అరే మేము పొగుడుతానండి, మీ గురించి చాలా గొప్ప చెప్తారండి.
సరే సరే, ఆడు ఎందుకు వచ్చాడు కనుక్కునే ముందని పంపించే.
కదా ఇప్పుడు నీ బాధ ఏం చెప్పు.
చలేసేస్తుందండి అయ్యగారు. పాత పాత కొట్లు ఏమైనా ఉంటే ఉండి అయ్యగారు, వెళ్ళిపోతాను.
తిరగనియ్యవు.
ఇచ్చండి అయ్యగారు, నీ అయినా పర్లేదు తీసుకెళ్ళిపోతాను.
ఏంటంటే
ఏ అయినా పర్లేదు అయ్యగారు, ఇచ్చండి అయ్యగారు.
రే ఏంటి ఇందాక నుంచి చూస్తున్నాను, ఏంటి బాధ ఏంటి?
అయ్యారు
అయ్యగారు పాత కొట్లు ఏమైనా ఉంటే ఉండి అయ్యగారు, చలేసేస్తుందండి, చలేసేస్తుందండి అయ్యగారు.
ఏ బాగానే ఉన్నావుగా? చెల్ల మాకు మాకు వస్తుంది చెల్లి, బట్టలే ఏం లేవు, వెళ్ళిపో. ఆయన వస్తున్నారని టైం అయిపోతుంది, వెళ్ళిపో.
అయ్యగారు అయ్యగారు అలాగ అనకండి, అయ్యగారు అలాగండి అయ్యగారు, పాత కొట్లు ఏమైనా ఉండే అయ్యగారు.
వద్దు వద్దు వద్దు, వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. రే రంగా ఆయన పంపించే, బయట పంపించే.
అయ్యగారు అయ్యగారు
పంపిస్తా పంపిస్తా
వద్దు వద్దు, వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
అయ్యగారు పాత కొట్లు ఏమైనా ఉండే ఉండే అయ్యగారు అయ్యగారు ఏమండి అయ్యగారు అయ్యగారు.
బట్టలే ఏం లేవు, వెళ్ళిపో వెళ్ళిపో, టైం అయిపోయింది, వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
అయ్యగారితో వెళ్ళిపోతున్నాండి బాబు.
రే రంగా, ఈ మన ఈ రోజు మన అదృష్టం ఏం బాగోలేదురా.
అయ్యగారండి
యేసుబాబు వస్తాను అన్నాడు, ఆయన రాకుండా ఎవరెవరో వస్తున్నారు ఇంటి మీద.
అవునండి. నిజంగా వస్తానని చెప్పారు కదండి మీతోనే, వస్తానన్నారు కదా.
వస్తాను అన్నాడు రా బాబు, ఇంటి మీదకి వచ్చేస్తున్నారు అందరూ. ఏమన్నా ఏం అర్థం కావట్లేదు బాబు.
ఆయన వస్తారండి వస్తారండి అంతేనండి.
అంతే కదా, వస్తాడు కదా.
అసలు మీరు భయపడద్దు.
సరే చెప్పు.
విషయం ఏంటంటే అండి కదా, మీ ఆవిడ అదే మా ఆవిడ బాగుందండి. ఆవిడే కొంచెం డ్రెస్ అడుగుతుందండి.
కొన్ని మరి జీతం జీతం అంటే ఇప్పుడు కష్టం రా.
జీతం అండి కొంచెం ఉంది కదండి, కష్టం అంటే ఏంటండి మీకు ఏమన్నా నలభై ఎకరాల పొలం ఉందంటారు.
నలభై ఎకరాలు ఏంట్రా ఊర్లో మనం గొప్ప. చెప్పాను కదా ఇందాక, నలభై ఎకరాలు కొబ్బరి తోట, ఇరవై ఎకరాలు మామిడి తోట, మొత్తం అంతా మనయ్యే.
అంత డబ్బు ఉపయోగం అండి తీసుకెళ్తాను.
ఏంట్రా?
మీది గొప్ప వాళ్ళు అని చెప్తానండి, వినిపించట్లేదండి బాబు మీకు.
సరే సరే వంటలన్నీ
ఏంటండి బాబు పొద్దు నుంచి పని చేస్తుంటే నమ్మకం చెప్తేనేమో ఏంటో ఓకేనే.
సర్లే చూద్దాం. ఏం ఆయన వస్తున్నాడు కదా, ఆయన కూడా అడుగుదాం ఏం పని చేసావో, బాగుందో లేదో. బాగాలేదంటే మాత్రం జీతం ఉంటారు ముందు చెప్తున్నాను.
మీరు నేను ఎంత పని చేయను వంట మనిషి అడగని చెప్పి
సరే కానీ ఆ
ఆ వంట మనిషి దగ్గరికి వెళ్ళి కూరగాయలు కట్ చేసి ఉప్పు కారం వేసి నీటికి వచ్చానండి.
వంటలు ఎంతవరకు వచ్చినాయి?
వంటలో ఏంటి ఆ మటన్ ఎప్పుడని చెప్పాను సార్, అదైతే ఆ చికెన్ ఆ చికెన్ కన్నా బాగుందండి.
ఏమన్నా మిగిల్చావా? ఇవ్వనే మొత్తం అయిపోయిందా? చికెన్ అయిపోయిందా?
అయ్యో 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 ఏంటంటే పంపింది నారదనే చేస్తుంది.
ఏం వంటలు ఉండని అంటున్నావు, చూద్దాం. ఆయన వస్తే కూర్చుని తిన్న తర్వాత అప్పుడు మాట్లాడుకుందాం మనం మనం ఉంటది మొత్తం వంటలు బాగోవాలి, అప్పుడు చెప్తాను నీ సంగతి.
అవునంటారా ఏంటి వంటలు బాగుంటాయండి. ఇదిగో చూస్తారా
అయ్యగారు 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 అయ్యగారు
వచ్చాడు ఇంకో అతిథి మా ఇంటికి.
చేశాడు రా.
అయ్యగారు అయ్యగారు గట్టిగా నాలుగు రోజులు అయింది అయ్యగారు భోజనం చేసి.
అయ్యగారు అయ్యగారు
ఒరే నువ్వు మాట్లాడుతానంటే మాట్లాడమంటావు వాడితో,
అయ్యగారు అయ్యగారు అయ్యగారు
నేను మాట్లాడతాను ఓకేనా?
నువ్వే మాట్లాడు
అయ్యగారు
ఇబ్బంది పిలుస్తాను ఓకేనా?
మాట్లాడు.
అయ్యగారు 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 కరెక్ట్గా అయ్యగారు చాలా ఆకలేస్తుంది అయ్యగారు.
ఏ బాబు ఏంటి ఏంటయ్యా? అయ్యగారు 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 ఏంటి అది బాగానే అలా చెప్పండి.
కరెక్ట్గా నాలుగు వారాల నుంచి భోజనం చేస్తలేదు అయ్యగారు ఇంటికాడ.
ఆకలేస్తుంది అయ్యగారు. మరి ఈ రోజంతా తిన్నదే కుడేస్తున్నా పొద్దున్నుంచిలే.
అయ్యగారు మీరే కొద్దిగుంటే చిన్న చిన్న ముద్ద పెట్టండి అయ్యగారు, సరిపెట్టుకుంటాను అయ్యగారు.
చిన్న ముద్ద పెట్టాలి అంటే పొద్దున్న నేను చెప్తానండి అయ్యా, మా ఇంటికి గొప్పడాడు వస్తానంట.
అయ్యగారు చెప్పండి అయ్యగారు.
ఆయన గురించి వంటలు ఉండవు. ఫస్ట్ ఏంటంటే మా మా అయ్యగారు చూసావా, ఆయన దగ్గర నీకు ఇప్పుడు మామూలుగా ఏంటంటే మనసు ముక్క చూపించి ఇది ఇదిగో అని తినేస్తాడు.
అయ్యగారు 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 మీ అయ్యగారు మీరు ఏంటంటే మీరు అంటే నాకు తెలిసిన వాళ్ళండి, ఆయన అంటే నాకు తెలదండి అయ్యగారు.
అంత మెంటడు. ఏంటి ఏంటి నీకు తెలిసిన ఏంటి అంటే ఏంటి నేను కూడా అడుగుతున్నాను అంటున్నావు.
అయ్యగారు అయితే అదేంటండి అలాగంటారు అయ్యగారు? చిన్న ముద్ద పెట్టండి అయ్యగారు. అయితే మిమ్మల్ని అలగలేదు కదండి అయ్యగారు.
మరి ఏంటి అయ్యగారు నన్ను అడుగుతున్నాను అంటున్నాండి వీడు.
అయ్యగారు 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 అయ్యగారు
ఏంటక్కడ డిస్కషన్ ఏంటి?
ఏంటండి నీ పని మనిషి అడగంటున్నా?
నేనేమనలేదు అయ్యగారు. అయ్యగారు నేనేమ ఏ అయ్యగారు నాలుగు వారాల నుంచి భోజనం లేదు అయ్యగారు.
ఏంటి ఏం కావాలి నీకు చెప్పు, ఏం కావాలి చెప్పు నీకు?
బో ఫస్ట్ ఏంటంటే బో భోజనం కాదండి.
అసలు పొట్లంతా దేవేస్తుంది అయ్యగారు. ఒక్కరోజు చిన్న ముద్ద భోజనం పెట్టండి అయ్యగారు, ఆకలి తీర్చుకుంటాను అయ్యగారు.
భో భోజనం కోసం ఇప్పుడు ఇంటికి వచ్చావు అంతేనా?
అవును అయ్యగారు.
నిన్ను కాదరా అనాల్సింది. ఒరే రంగా ఇట్రా,
అయ్యగారు
ఏంటంటే అయ్యగారు పెడతారు ఏంటండి?
నేను నేను నీకు ఇది ఏం చెప్పాను?
ఏం చెప్పారండి?
ఒరే ఏ పిల్లన్నీ పెట్టేటప్పుడు తొలుపులన్నీ వేసేసి పెట్టరా, వాసన బయటికి వెళ్ళిపోతే ఊళ్ళో అందరూ వచ్చేస్తారు, మనం పెట్టలేమని చెప్పాను లేదా?
నేను చెప్పానండి. అది కూడా అడగండి, సుప్పు అడగండి చెప్తుంది.
నేను తొలుపులన్నీ వేసేసి ఉండరా, ఏ పిల్ల అంటే తొలుపులన్నీ తీసేసి ఉండు, ఆ వాసన మొత్తం ఊళ్ళో కానీ తెలిపి అడుక్కునే వాళ్ళందరూ వచ్చేస్తారు ఇంటికి.
ఓకే అంటే ఏంటంటే మీరు ఏం చెప్పారు? గొప్పలు వస్తాను అన్నారు, వంటలు బాగుండాలి అన్నారు, నీట్గా వండించమని చెప్పారు లేదు మీరు?
సర్లే కానీ ఇప్పుడు ఎక్కడ పడతావు? ఏం లేదు, పంపించేమన్నా అర్జెంటుగా.
అయ్యగారు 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 మీరే సాయం చేయండి అయ్యగారు.
బాబు
అయ్యగారు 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 అయ్యగారు
ఏంటంటే తోసేస్తావు.
బాబు వెళ్ళిపో, మా వంటలు ఏం లేదు,
అయ్యగారు
ఏ బాబు వెళ్ళిపో
అన్నీ వేడి వేడి ఉన్న లోపల.
అయ్యగారు అయ్యగారు మీరు కూడా అలాగంటారండి అయ్యగారు.
వెళ్ళిపో వెళ్ళిపో, వద్దు పంపించే పంపించే అర్జెంటుగా.
మైక్ కట్టమని చెప్పండి.
అని
ఏంటంటే
అయ్యగారు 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 అయ్యగారు
పంపించే
వెళ్ళిపో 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 వెళ్ళిపో.
అయ్యగారు అయ్యగారు మీరు కూడా అండి చిన్న ముద్ద అయ్యగారు.
అయ్యా వదిలితలేదండి అయ్యా,
అయ్యగారు అయ్యగారు అయ్యగారు
ఆయన పంపిస్తేనే నీకు ఆరు నెలలు జీతం చూసుకో, ఎత్తాను.
ఇస్తాను కదా.
ఆయన
ఏ బాబు వెళ్ళిపో.
అయ్యగారు అయ్యగారు
పంపించే అర్జెంట్.
నేను నీకు విషయం చెప్తాను.
అయ్య చెప్పండి.
ఫస్ట్ ఏంటంటే మన ఇద్దరం అడుక్కునే వాళ్ళం కాదు, నువ్వు మనిషివి నేను మనిషిని, కానీ ఆయన కింద పని చేస్తున్నా. నువ్వేం చేస్తున్నావు? అడుక్కున్నావు. వాళ్ళకి అడుక్కోకూడదు. అప్పుడు ఏం చేయాలంటే బస్ స్టాండ్లోకి అడుక్కుంటే డబ్బులు ఇస్తారు.
వద్దు అయ్యగారు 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 మీరేంటంటే నాకు తెలిసిన వాళ్ళు అయ్యగారు, మీకే ఉన్న నన్ను చూసిన అర్థం చేసుకోవాలి.
వద్దంటారా? ఏ బాబు వెళ్ళిపో, ఆయన డబ్బులు ఇస్తున్నాడు బాబు నాకు.
నాలుగు వారాల నుంచి భోజనం చేయకుండా ఎవరన్నా ఉంటారు అయ్యగారు?
ఉండరయ్యా, కానీ నువ్వు ఉన్నావు చూసావా, అది స్థితి హైలైట్.
అయ్యగారు మీరు కూడా అలా అయ్యగారు అయ్యగారు అయ్యగారు
సరే బాబు హలో చాలా
ఒరే ఆయన పంపించావు లేదా?
అయ్యగారు అయ్యగారు అయ్యగారు
ఏంటి పంపిస్తానండి. వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో
ఒరే వెళ్ళిపో
అయ్యగారు
వెళ్ళిపో
అర్జెంటుగా.
అయ్యగారు.
వెళ్ళిపో. అయ్యగారు అయ్యగారండి అని పంపించాను పంపించేంత సంగతి ఉంది.
ఒరే రంగా, ఏం ఏం జరిగిందో నాకు ఏం అర్థం కాలేదురా. ఆయన ఏమో పొద్దున్న ప్రార్థన చేశాను, ఇదిగో టైం అయిపోతుంది, ఇంకా పన్నెండు అయిపోతుంది, వీళ్ళు కూడా వెళ్ళిపోయేలా ఉన్నారు. యేసుబాబు వస్తే కొద్దిసేపు అన్నం తినేసి ఫోటో దిగితే మనం వైరల్ అవుతారు. ఆయన ఏమో వస్తలేదు, నువ్వేం ప్రార్థన చేస్తే వస్తాడు అన్న ప్రార్థన చేశాను, ఇంకా రాలేదు, వస్తాను అన్నాడు.
వస్తానని చెప్పారు కదండి. టైం ఎంత అయిందండి బాబాయ్?
పదకొండు అయిపోయింది, దాటేసింది పదకొండు.
ఆగలే అవుతుందండి బాబు. మీరు ఏంటండి
మరి ఆయన వస్తాను అన్నాడు, వస్తారా రాడా చెప్పు.
మీతో ఏం చెప్పారండి
వస్తాను అన్నాడు రా, ప్రార్థన చేసినప్పుడు అయితే వస్తానని చెప్పాడు. మరి ఇంకేం చెప్పలేదు, ఏదో చెప్తున్నాడు రా, నేను ఇంటికి వస్తాను కానీ అంటున్నాడు.
ఇంకేం చెప్పాడా? ఏం చెప్తున్నారండి?
నేను ముందు ఇంటికి వచ్చి భోజనం చేద్దాం ఆడుకుందాం అన్నాడు.
ఏంటండి?
అదే చెప్పాడు మరి ఆయన ప్రార్థన చేసినప్పుడు.
కానీ అని ఏదో అనుకున్నది ఏంటది?
ఏదో చెప్పాడు, ఇంకా చేసి చెప్దాం అనుకుంటున్నాడు. నేను వచ్చేసాను వచ్చేసాను ఇంకా వినలేదు.
మీరేమన్నారు? నాకు తెలుసు కదండి మీరు ఇలాగే చేస్తుందని. ఆయన ఏం చెప్పాను కదండి బాబు, మీరు ఏంటండి ఇలా చేస్తుంది ఏంటండి?
అవునా? సరే ఇప్పుడు వస్తాడు రాడు ఎందుకే,
అడగండి వెళ్ళి, నాకు ఎలా ప్రార్థన చేసుకుని మళ్ళీ చేయండి.
మళ్ళీ ప్రార్థన చేయమంటావు అయితే.
చేయండి, నేను అమ్మగారి దగ్గరికి వస్తాను సార్. వెళ్ళండి అయ్యగారు.
సరే అయితే మళ్ళీ చేస్తాను, ఈసారి రాకపోతే నీకు ఉంటుందిరా.
వస్తానండి, వెళ్ళండి.
యేసుబాబు ఇదిగో నువ్వు ఎప్పుడు పొద్దున్నే చేసాను నీకు ఫోన్ చే ఇంత పొద్దున్న ప్రార్థన చేశాను నీకు, అప్పుడేమో వస్తానన్నావు. ఇదిగో నువ్వు మాట అంటే మాట అంటు మరి మా వాడు చెప్పాడు. అప్పుడేమో వస్తానన్నావు, ఇప్పుడు టైం అయిపోతుంది ఇంకా రావట్లేదు. ఎంత దెబ్బ వేస్తావు అనుకోలేదు బాబు. నువ్వు వస్తానని చెప్పావని నీకోసం వంటలన్నీ వండిచ్చేసావు, అవన్నీ చల్లారిపోతున్నాయి. ఇదిగో వచ్చిన వాళ్ళు కూడా ఒక సేపు ఉంటే వెళ్ళిపోతారు. మళ్ళీ నువ్వు ఎప్పుడు వస్తావో చెప్తే ఆ వంటలన్నీ నీకు బయట పెట్టి ఇచ్చేస్తాను, నువ్వు వచ్చినట్టు తినేసి ఫోటో దిగి వెళ్ళిపోదు. కానీ నీ పెద్ద టైం ఉండదు ఇంకా. అది నేను ఇంకా వస్తానన్నావు, ఇంకా రాలేదు, ఏంటి నాకు ఏం చెప్తావా కొంచెం చెప్పు.
నా కుమారుడా,
తండ్రి.
నేను నీ యొద్దకు వచ్చాను నాయన.
అవునా?
మూడు సార్లు వచ్చాను నాయన.
అవునా తండ్రి?
మొదటిసారి ఒక పేదవానిగా వచ్చాను, నువ్వు నన్ను పట్టించుకోలేదు, వెళ్ళగొట్టావు.
అవునా?
మరలా రెండోసారి వస్త్రహీనుడిగా వచ్చాను, అప్పుడు కూడా నువ్వు నాకు ఒక వస్త్రం ఇవ్వలేదు, నన్ను వెళ్ళగొట్టావు. చివరి చివరిసారిగా ఒక అనాథగా ఆకలితో వచ్చాను, నాకు అన్నం పెట్టలేదు.
క్షమించు తండ్రి. అయ్యో క్షమించు తండ్రి, తెలియకుండానే చాలా పెద్ద తప్పు చేస్తున్నాను. నువ్వు వచ్చేవాడు నాకు నిజంగా తెలియదు ప్రభా, నన్ను క్షమించు తండ్రి ఇది ఒకసారికి.
ఒక దేవుడిగా నేను నీ యొద్దకు రావాలి అంటే ఒకసారి మనుష్య రూపంలో ఈ భూమి మీదకి వచ్చాను. మరలా ఈ భూమి మీద మరణించి పరలోకానికి వెళ్ళాను. మరలా నేను రాబోతున్నాను. ఎప్పటికైనా దేవుడు కావాలి అనుకుంటే మారు మనసు పొందండి. వాటితో పాటు మీ సహోదరులను ప్రేమించండి, వారికి కావాల్సిన అవసరాలు తీర్చండి.
అలాగే తండ్రి, నన్ను క్షమించు తండ్రి.
అప్పుడు మాత్రమే నేను మీ మధ్య ఉంటాను.
అవును తండ్రి, క్షమించు తండ్రి, ఇది ఒకసారి క్షమించు తండ్రి. ఇక్కడి నుంచి నా వాళ్ళ నా పొరుగు వారిని కూడా ప్రేమిస్తాను తండ్రి. నాకున్న దాంట్లోనే అందరికీ సహాయం చేసుకుంటాను ప్రభా. నేను ఒకసారి క్షమించు తండ్రి. తండ్రి క్షమించు తండ్రి. రే రంగా, రే తెలియ
అయ్యగారండి ఏంటండి అంతలాగెళ్ళారు కదండి లోనికి, అంత కోపంకి వెళ్ళిపోతుంది ఏంటండి ఓకే.
రే తెలియకుండా చాలా పెద్ద తప్పు చేస్తాం రా.
మీ తప్పు చెప్పమేంటండి? మీరు ఏంటి ఊరు గొప్ప మీరు, మీ తప్పు చెప్పమేంటి?
రే ఎంత గొప్ప అయినా దేవుడు మన దగ్గరికి వస్తానన్నాడు కదా, వచ్చాడంట్రా దేవుడు.
అన్నాడు. ఎప్పుడు వచ్చినండి? మనకు కనిపించదు కదండి.
అదే ఇందాక బట్టలు లేవని వచ్చాడు కదరా, తర్వాత అడుక్కునే వాళ్ళుగా వచ్చాడు కదరా.
వాళ్ళేంటి అడుక్కునే వాళ్ళు బట్టలు ఆడాలి వచ్చాడు.
తర్వాత ఆర్థిక సహాయం చేయమని వచ్చాడు కదరా. వాళ్ళేనంటారా దేవుళ్ళు, మనం చూసుకోలేదురా, మనం వాళ్ళు బయటికి ఇంటేసారా.
బాబు అలా చేసేసామేంటండి తెలియకుండానే.
ఒరే నేనంటే మూర్ఖుని, నాకంటే తెలియదు, నీకన్నా తెలుసు కదా, నువ్వన్నా చెప్పాలి కదరా నాకు.
నాకేం తెలుసండి, నేను మీతో ఉండి ఇంకా చెడిపోయానండి.
ఒరే చాలా పెద్ద తప్పు చేస్తున్నారా, ఇంక దేవుడు మనకి శిక్ష అమలు చేసేస్తాడేమోరా. ఇక నుంచైనా మనం మారదాంరా, మనకున్న దాంట్లోనే ఇతరులకి సహాయం చేద్దాంరా, మనలాగా మన పొరుగు వారిని కూడా ప్రేమిద్దాంరా, అందరినీ ఒకలా చూద్దాంరా.
మాత్రమేనండి చేద్దామండి, ప్రేమిద్దామండి, చూద్దామండి.
ప్రియ రంగా, నేను ఇంకా దేవుడి గురించి తెలుసుకోవాలరా, ఏం చేయాలి?
ఫస్ట్ అయితే వండి వంటకాలన్నీ అందరికి ఇచ్చేద్దామండి.
ఫస్ట్ వంటలకాలన్నీ ఆకలి ఉన్న వాళ్ళకి ఇచ్చేద్దాం, సహాయం చేద్దాం రా అందరికి.
తర్వాత గుడికాడికి వెళ్దామండి.
ఏ గుడి కాడికి?
అదే బోర్డు కూడా GDM CHURCH ఉందండి, అక్కడ పాట గారు ఉంటారు.
అవునా?
అక్కడికి వెళ్ళామనుకోండి ఆయన చెప్తుందండి ఏం చేయాలి తర్వాత అండి.
అక్కడికి వెళ్తే దేవుడి గురించి చెప్తారా?
అక్కడికి వెళ్ళి ఆ పాట గారి ముందు చెప్పాలండి మొత్తం. దేవుడి చెప్పాలంటే ఇన్ని తప్పులు చేసినా ఇన్ని చెప్పామనుకో, ఆయన దేవుడు చెప్పి మొత్తం క్షమిస్తాడండి.
సరే రా, దేవుడు క్షమిస్తాడుగా ఖచ్చితంగా.
ఆయన పెద్ద దేవుడు అండి.
సర్లే పద వెళ్దాం.
సరేనండి, వెళ్ళొద్దండి.
అందరూ చప్పట్లు కొడదాం.